narendra modi గారికి ఎంత ఉందో మనం అందరం కూడా ఆలోచన చేయాలి. ఆ శక్తి ఎక్కడికి వెళ్ళి వచ్చిందో ఒకసారి మనం అంతా ఆలోచన చేయాలి. ఆ శక్తిని నింపి ఈరోజు అక్కడ చిన్న గొడవ లేకుండా ఈరోజు ఆలయాన్ని నిర్మాణం చేసి ప్రాణ ప్రతిష్ఠ చేసిండు అంటే మరి ఆ శ్రీరాముని యొక్క ఆశీర్వాదం మళ్ళా రామరాజ్యం ఈ భారతదేశంలో ప్రారంభమైందని చెప్పి, ధర్మరాజ్యం భారతదేశంలో ప్రారంభమైందని చెప్పి మనం అందరం కూడా భావించాలి. కొత్త యుగం భారతదేశంలో ఆరంభమైంది. ఈ యుగారంభానికి మనం అందరం కూడా ప్రతి ఒక్కరం కూడా ఆశీర్వదించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ ఊరూరా ఇల్లు మరి narendra modi గారిని ఆశీర్వదించాలని చెప్పి మనందరూ ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరిని కోరాలి. రేపు శ్రీరామనవమి కూడా బ్రహ్మాండంగా ప్రతి ఊర్లో ప్రతి ఒక్కరు చేసుకుంటారు. దాంట్లో మనం అందరం కూడా భాగస్వాములమై బ్రహ్మాండంగా శ్రీరాముల ప్రాణ ప్రతిష్ఠ జరిగిన తర్వాత మనం జరగబోతున్నటువంటి మొట్టమొదటి శ్రీరామనవమి ప్రతి ఊర ప్రతి ఊరు ప్రతి గుడి ఆ రోజు కిటకిటలాడిపోతుంది శ్రీరామనవమి అంటే. మనం అందరం కూడా పెద్ద ఎత్తున ఆ యొక్క కార్యక్రమాల్లో భాగస్వాములమై ప్రతి ఒక్కరిని కలుసుకొని ప్రతి ఒక్కరికి చెప్పుకొని ఒకే చోట వేలాది మంది కలుసుకునే అవకాశం వస్తుంది. కాబట్టి ప్రతి కార్యకర్త కూడా ఆ రోజు గ్రామాల్లో ఉన్న ప్రతి కార్యకర్త మనం అందరం కూడా narendra modiకి ఆశీర్వదించాలనేటువంటి ఆశీర్వాదాన్ని ప్రతి ఒక్కరిని కూడా కోరాలని చెప్పి మనందరం కూడా కోరుకుంటూ మరి వచ్చే ఎన్నికలకు మరి మీరు అందరూ సిద్ధమా?